భారతదేశంలో ప్రముఖ సోషలిస్టుల్లో చెప్పుకోదగిన దార్శనికునిగా, ప్రజానాయకుడిగా, జననాయకుగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి కర్పురి ఠాకూర్. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు తారీఖు రోజు బీహార్ రాష్ట్రంలోని సమస్తీపూర్ జిల్లాలో పితాంజియా అనేటువంటి గ్రామంలో జన్మించడం జరిగింది. ఈ పితాంజియా అనేటువంటి గ్రామాన్నే కర్పూరి గ్రామంగా మార్చడం జరిగింది. మరణానంతరం భారతదేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి భారతరత్న బిరుదును కూడా పొందడం అనేటువంటి జరిగింది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అత్యంత ప్రజాదరణ పొందిన ప్రజానాయకునిగా, సామాజిక స్పృహ కలిగి రిజర్వేషన్ల అంశాన్ని మొట్టమొదటిసారిగా సామాజిక వర్గానికి, బడుగు బలహీన సామాజిక వర్గానికి రిజర్వేషన్ను ప్రతిపాదించినటువంటి ఒక గొప్ప సోషలిస్టు కర్పురి ఠాకూర్. పంతొమ్మిది వందల యాభై రెండులో సోషలిస్టు పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి చనిపోయేంత వరకు కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు కూడా ఒక ఎమ్మెల్యేగా కొనసాగిన మొట్టమొదటి సోషలిస్టు ప్రజానాయకుడు, గొప్ప దార్శనికుడు, ఆదర్శవంతుడు, ప్రజానాయకుడు. బీహార్ రాష్ట్రం లోపల గొప్ప పేరు ప్రఖ్యాతలు ప్రజాసేవ ద్వారా పొందినటువంటి వ్యక్తి. ఇతను బీహార్ రాష్ట్రంలో రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి విద్యామంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేయడం అనేటువంటి జరిగింది. అయితే ప్రముఖ సోషలిస్టులైన జయప్రకాష్ నారాయణ, రామ్ మనోహర్ లోహియా వారి అనుచరులలో ముఖ్యుడు కర్పురి ఠాకూర్. వారి ద్వారానే ఇతను రాజకీయ అవకాశాలు పొంది కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో పాలు పంచుకొని బీహార్ రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రి కావడం అనేటువంటి జరిగింది. కర్పురి ఠాకూర్ చిన్నతనంలో విద్యార్థి దశలో ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్ యూనియన్గా విద్యా సమస్యలపైన, విద్యార్థి సమస్యలపైన పోరాటం చేసినటువంటి ఒక వ్యక్తి. సామాజిక స్పృహ కలిగి పాట్నా యూనివర్సిటీ నుండి న్యాయశాస్త్ర పట్టాను పొందినటువంటి వ్యక్తి కర్పురి ఠాకూర్.
భారతదేశానికి స్వాతంత్రోద్యమంలో, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు పాలు కావడం, అదేవిధంగా ఇందిరాగాంధీ తెచ్చిన ఎమర్జెన్సీ పీరియడ్లో కూడా జయప్రకాష్ నారాయణతో, రామ్ మనోహర్ లోహియాతో కలిసి జైలుకి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా జనతా పార్టీ ఆధ్వర్యం లోపల కూడా బీహార్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి మరి రెండుసార్లు ముఖ్యమంత్రి పదవిని చేపట్టడం అనేటువంటి జరిగింది. రెండోసారి రిజర్వేషన్ అంశాల వల్ల పదవిని కోల్పోవడం అనేటువంటిది బీహార్ రాష్ట్రంలో జరిగింది. అయితే కర్పురి ఠాకూర్ ఒక గొప్ప సోషలిస్టు, సామాజిక స్పృహ కలిగి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, వ్యవసాయ అభివృద్ధి కోసం, మహిళా సాధికారత కోసం పనిచేసినటువంటి వ్యక్తుల్లో ఈ దేశంలో ప్రముఖ సోషలిస్టుగా మనకందరికీ తెలుసు. అయితే ముఖ్యంగా బీహార్ రాష్ట్రంలో ముంగేరి లాల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిషన్ ద్వారా నూట ఇరవై ఎనిమిది వెనుకబడినటువంటి వర్గాలను పేర్కొంటే అందులో తొంభై నాలుగు అత్యంత వెనుకబడినటువంటి వర్గాలను గుర్తించి ఈ కమిషన్ ద్వారా కర్పురి ఠాకూర్ లేయర్డ్ రిజర్వేషన్ సిస్టాన్ని తీసుకురావడం అనేటువంటి జరిగింది. దీన్నే కర్పురి ఠాకూర్ ఫార్ములా అంటాం. బీహార్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ అనేటువంటి అంశాన్ని ప్రతిపాదిస్తే దాన్ని కర్పురి ఠాకూర్ ఫార్ములా అని చెప్పేసి రిజర్వేషన్ని ప్రతిపాదించడం జరిగింది. మొదటి పొర ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇవ్వాలని, రెండో పొర ద్వారా ఓబీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని, మూడో పొర ద్వారా ఈడబ్ల్యూఎస్ అగ్రకులస్తులు వెనుకబడినటువంటి వారికి కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ప్రతిపాదించడమే కాకుండా బీహార్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై ఆరు శాతం ప్రభుత్వ సేవల్లో, విద్యలో రిజర్వేషన్ను తీసుకొని వచ్చినటువంటి ప్రముఖ సోషలిస్టు. ఇందులో ఓబీసీలకు పన్నెండు శాతం, ఎంబీసీలకు అత్యంత వెనుకబడినటువంటి కులాలకు ఎనిమిది శాతం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మొట్టమొదటిసారి ప్రతిపాదించి వారికి మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వడమే కాకుండా మహిళా రిజర్వేషన్ కూడా మూడు శాతం మొట్టమొదటిసారిగా ఈ దేశంలో మహిళా రిజర్వేషన్ను, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, ప్రముఖ సోషలిస్టే కర్పురి ఠాకూర్ గారు. ఇతడు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకి రాజకీయంగా కూడా రిజర్వేషన్స్ కావాలి అని చెప్పేసి రాజకీయ రిజర్వేషన్ ప్రతిపాదించడం వల్లనే రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు తన పదవిని కోల్పోవడం అనేటువంటిది జరిగింది. ఇతడు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఎమ్మెల్యే కొనసాగుతూ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి సంవత్సరంలో బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు రెండవసారి ముఖ్యమంత్రిగా బీహార్ రాష్ట్రానికి పనిచేయడం అనేటువంటిది జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేయడం అనేటువంటి జరిగింది. అందులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి మంచి కార్యాలను ఒకసారి మనం పరిశీలించినట్లయితే, వృత్తి విద్య నైపుణ్య అభివృద్ధిని ప్రోత్సహించడం కోసం విద్యలో వృత్తి విద్యను ప్రవేశపెట్టడం, సహకార వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, ఒక లేయర్డ్ రిజర్వేషన్ వ్యవస్థని ప్రతిపాదించడం, మద్యపానం నిషేధించడం, పాఠశాల విద్యార్థులకు ఫీజులను మాఫీ చేయడం, కౌలు రైతులకు వాటాదారుల హక్కులను పరిరక్షించే సంస్కరణలు ప్రవేశపెట్టడం, పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడం, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛన్ అనేటువంటి పథకాలను మొదటిసారిగా బీహార్ రాష్ట్రంలో ప్రవేశపెట్టడమే కాకుండా ప్రాంతీయ భాషల్లో విద్యా విధానం ఉండాలని బీహార్కు హిందీని ప్రాంతీయ భాషగా ప్రతిపాదించి కంపల్సరీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉండేటువంటి పాఠశాల విద్యలో కంపల్సరీ తప్పనిసరి ఇంగ్లీష్ అనేటువంటి సబ్జెక్ట్ని తీసేసి ఆప్షనల్ సబ్జెక్టుగా ఇంగ్లీష్ను ప్రవేశపెట్టి హిందీ విద్యా విధానాన్ని, హిందీ భాషను ప్రోత్సహించినటువంటి ప్రముఖ సోషలిస్టు. అందుకే ఈ బీహార్ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కానీ వాడుక భాష అనేటువంటి హిందీ లోపలనే ఉంటుంది. దానికి ముఖ్య కారకులే ఈ కర్పురి ఠాకూర్ గారు. వాడుక భాషలన్నింటినీ కూడా వదిలేసి కేవలం హిందీని రాష్ట్ర భాషగా హిందీ లోపలనే విద్యా విధానాన్ని ప్రతిపాదించి అమలు చేసినటువంటి వ్యక్తే కర్పురి ఠాకూర్. అదేవిధంగా రాజకీయాల్లో బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్ ప్రతిపాదించినటువంటి ఈ దేశంలో మొట్టమొదటి వ్యక్తే కర్పురి ఠాకూర్, ప్రముఖ సోషలిస్టు. అయితే స్వాతంత్రోద్యమంలో మరి జనతా పార్టీ తరఫున జయప్రకాష్ నారాయణ చేస్తున్నటువంటి సంపూర్ణ క్రాంతి ఉద్యమంలో పాల్గొని ప్రజాసేవ చేయడం కోసం ముందుకు వచ్చినటువంటి వ్యక్తి కర్పురి ఠాకూర్ గారు. జయప్రకాష్ నారాయణ భారతీయ సమాజంలో ఉన్న అహింస మార్గంలో సంపూర్ణ క్రాంతి ఉద్యమాన్ని ప్రారంభిస్తే అతనితో కలిసి ఈ సంపూర్ణ క్రాంతి ఉద్యమంలో పాల్గొనడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా చేసేటువంటి పోరాటంలో పాల్గొని జైలు పాలు జైలు పాలు కావడం అనేటువంటిది జరిగింది. భారతీయ సమాజంలో పీడిస్తున్న వ్యవస్థాగత అసమానతలను పరిష్కరించడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి, అణగారిన వర్గాల యొక్క నాయకుడు అని, జననాయకుడు, ప్రజానాయకుడు అని చెప్పేసి పిలవడం జరిగింది. భూ సంస్కరణలు, మహిళా సాధికారత, హిందీ భాషను ప్రోత్సహించడంలో ప్రముఖమైనటువంటి వ్యక్తిగా పేరు ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి. ఆస్ట్రేలియా టూర్ వెళ్ళినప్పుడు చిరిగిపోయేటువంటి అంగిని వేసుకొని ఎయిర్పోర్టుకు పోతే ఆ చినిగిపోయిన అంగి ద్వారా ఆస్ట్రే ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నప్పుడు తన ఫ్రెండ్ ద్వారా ఒక కోటును తీసుకొని ఆ కోటు ద్వారా అతడు ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి సమావేశాలకు హాజరు కావడం అనేటువంటి జరిగింది. అతడు వ్యక్తిగతమైనటువంటి హోదాకు, వ్యక్తిగతమైనటువంటి బ్యూటిఫికేషన్కు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా, వ్యక్తిగత ఆస్తులు కూడా సంపాదించకుండా నిస్వార్థంతో ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తి. సొంత ఇల్లు సంపా సొంత ఇల్లు సొంత కారు కూడా సంపాదించలేక చాలా నిబద్ధ నిబ నిబ్ నిబద్ధతతో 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 పనిచేసినటువంటి ముఖ్యమంత్రి. అవినీతి లేకుండా, అవినీతికి తావు లేకుండా, ఆస్తులను సంపాదించుకోకుండా చాలా సింపుల్గా నిరా నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి ప్రముఖ సోషలిస్టే కర్పురి ఠాకూర్ గారు. వారి కూతురు వివాహం కూడా ఆర్భాటాలు లేకుండా, అంగు ఆర్భాటాలు లేకుండా, మరి ఒక తల విలేజ్ లోపలనే, తమ గ్రామం లోపలనే సింపుల్గా ముఖ్యమంత్రి స్థాయి హోదాల్లో వివాహం జరపకుండా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా వివాహం జరపడం, వివాహమైన మరుసటి రోజే నెక్స్ట్ రోజే మరి ముఖ్యమంత్రిగా విధుల లోపల పనులు చేయడం అనేటువంటిది ఆయన నిరాడంబరతకు, ఆర్భాటాలు, అంగు ఆర్భాటాలు లేనటువంటి వ్యక్తిగా స్పష్టంగా మనం తెలుసుకోవచ్చు. అలాంటి ప్రముఖ సోషలిస్టే కర్పురి ఠాకూర్. ఇతను ఇంగ్లీష్ ఆంగ్ల విద్యా విధానానికి వ్యతిరేకంగా మాట్లాడడం, హిందీని ప్రోత్సహించడం అనేటువంటిది జరిగింది. అయితే భారతదేశంలో గొప్ప సోషలిస్టుల్లో పేరు పొందినప్పటికీ సోషలిస్టు ఉద్యమం ద్వారా మొట్టమొదటిసారిగా బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్స్ ప్రతిపాదించి విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్స్ కావాలని చెప్పిన మొట్టమొదటి సోషలిస్టు. ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ను తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఈయన చేసినటువంటి ఫార్ములా కర్పురి ఠాకూర్ ఫార్ములా ఏదైతే ఉంటుందో ఆ ఫార్ములా ఆధారంగానే ఓబీసీ యొక్క రిజర్వేషన్స్ను మండల్ కమిషన్ సిఫారసు చేయడం, ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ను ఈయన చేసినటువంటి కర్పురి ఠాకూర్ ఫార్ములా ఆధారంగానే ఓబీసీల యొక్క రిజర్వేషన్ అంశాన్ని ప్రతిపాదించి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ను బీపీ మండల్ గారు ప్రతిపాదించడానికి మూల కారణం కర్పురి ఠాకూర్ ఫార్ములా. అంత గొప్ప వ్యక్తి సమాజం లోపల సామాజిక వర్గాలను, అణగారినటువంటి వర్గాలను చైతన్యం చేసి అభివృద్ధి తీసుకురావడం, అభివృద్ధి చెందించడం, అధికారంలోకి తీసుకురావడానికి నిరంతరంగా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చనిపోవడం జరిగింది. చనిపోయేంత వరకు కూడా ఎక్కడా కూడా ఆర్భాటాలు లేకుండా సౌమ్యుడు, మంచి మనసుండి సామాజిక జీవితం, బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని అంకితం చేసి చనిపోయే స్థితిలో కూడా ఎమ్మెల్యేగానే కొనసాగినటువంటి మరి మొట్టమొదటి సోషలిస్టే మనకు కర్పురి ఠాకూర్ గారు. ఈయన అడుగుజాడల లోపలనే బీహార్ రాష్ట్రంలో ఇప్పటికీ లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, నితీష్ కుమార్ కానీ, ఇతర పాశ్వాన్ కానీ, ఇతరత్ర బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా బీహార్ రాష్ట్రం లోపల రాజకీయ చైతన్యం పొంది ఆ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కావడం అనేటువంటి జరిగింది. అగ్ర కులస్తులను వెనక్కి నెట్టి బడుగు బలహీన వర్గాల నుంచి చాలామంది చైతన్యవంతులై ఇతని ఆదర్శవంతంగా దార్శనికతను, ఇతని యొక్క భావాలను ఆదర్శంగా తీసుకొని మరి పార్టీలు ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని పరిపాలించడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి గొప్ప వ్యక్తి. ఈ గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నందుకు నాకు కూడా ఎంతో సంతోషం వేస్తుంది. ఈ దేశంలో చాలామంది సోషలిస్టులు నిస్వార్థంగా చేసే దేశ సేవ చేసిండ్రు, దేశం కోసం పోరాటం చేసిండ్రు, దేశం కోసం రాజకీయంగా ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశంలో సామాజిక వర్గం యొక్క అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వ్యక్తుల్లో చాలామంది ఈ దేశం కోసం పనిచేసినటువంటి వారు ఉన్నారు. నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళు చాలా తక్కువ. అలా నిస్వార్థంగా దేశం కోసం సేవ చేయడం కోసం రాజకీయాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు చాలా అరుదు. అలాంటి వ్యక్తే మనకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు తారీఖున జన్మించడం, అతని ఆదర్శంగా అతని యొక్క భావజాలాన్ని, అతడు సమాజానికి ఇచ్చినటువంటి పిలుపు, సోషలిస్టు ఏదైతే సమాజం రావాలని ఎప్పుడైతే కోరుకోయిండో ఆ సోషలిస్ట్ రాజ్యాన్ని మళ్ళీ తిరిగి భారతదేశంలో తీసుకురావాలని, అదేవిధంగా తెలంగాణలో కూడా త్వరలో సోషలిస్టు ఆధారంగా ఉండేటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ వీడియో ముఖంగా మీకు అందరికి తెలియజేస్తూ, ఈ వీడియో చూసిన అందరూ కూడా నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నా. చేస్తున్నా.